హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు పూల మొక్కలు బాగా మనకు పూలు బాగా పూయాలంటే సమ్మర్లో కూడా చూడండి, అసలు చెట్టు నిండా ఎలా మొగ్గలేసిందో. ఇవన్నీ మనకి పూత పిండి రాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ఇదిగోండి చూడండి పూలు ప్రతి కొమ్మ అసలు చెట్టు చూడండి. మనం ఏమి ఇచ్చేటివన్నీ కిచెన్ వేస్టేజ్ ఇవే కదా మనం ఇచ్చుకుంటుండేది. ఇంకొంచెం మనం వీటికి బలానికి ఏమేమి ఇచ్చుకుంటున్నాము ఏంటనేది చూపిస్తాను చూడండి. నేను పెట్టిన సైజు కూడా చిన్న పార్ట్ అయినా చూడండి మొగ్గలు అనేది ఎంత బాగా వస్తుంది మనకి. ప్రతిదీ మనకి పూలు చూడండి. మనం ఇవ్వాల్సినవి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఎప్సమ్ సాల్ట్, ఇది వచ్చి బనానా మిజిల్ కేకు, ఇది యాపాకు. ఈ మూడు మిక్స్డ్ కలుపుకొని మూడు మూడు భాగాలుగా ఇలా చేసుకొని మొత్తం ఇది వచ్చేసి ఒక త్రీ స్పూన్స్. దా ఇది తక్కువ తీసుకోవాలి క్వాలిటీ, మనం ఎక్కువ తీసుకోవాలి. చూడండి ఈ రెండు సమానంగా తీసుకుంటే ఇది తక్కువ తీసుకున్నాను. ఈ మొత్తం మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మొక్క మొదట్లో ఇదిగోండి చుట్టూ మొదట్లో ఇట్లా పైన వేసేసుకోవాలి. ఇదిగోండి ఫ్లవరింగ్ మనకి బాగా రావాలన్నా కూడా ప్రతి మొక్కలకి ఈ ఎండలకి కూడా కొంచెం మొక్కలు కొంచెం డల్ అవుతూ ఉంటాయి కదా, డల్ అయినప్పుడు మనం ఇలా ఇచ్చుకుంటే ఇలా ప్రతి మొక్కకి ఇచ్చుకోవాలి. ఇప్పుడు నేను చూడండి ఇలా ఇచ్చేసుకుంటే వీటి వల్ల కూడా మనకి పూలు కింద మన పూలు కూడా బాగా పూస్తాయి. అందులో కొంచెం ఎండలకు కూడా కొంచెం డల్ అయినా కూడా మళ్ళీ మనకి చిగుర్లు పెట్టుకోవడం రావడం మొక్కకి ఇలా వారానికి కానీ రెండు వారాలకు కానీ ఇలా మొక్కలకి ఇచ్చుకుంటా ఉండి. ఇగోండి ఈ మొక్క బాగా డల్ అయిపోయింది కదా, పూలు కూడా ఏం లేవు, దీనికి కూడా ఇచ్చుకుంటున్నాను నేను. కొంచెం ఇలా తీసుకోవాలి.
ఇట్లా చెట్టు మొదట్లంతా ఇలా వేసుకోవాలి. మళ్ళీ దానిపైన మట్టి కప్పేస్తే ఇవి కూరగాయల మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం డల్ అయినాయి అనిపిస్తున్నాయి, అందుకని మళ్ళీ వీటికి కూడా ఇచ్చుకుంటున్నాను నేను. ఇది వచ్చేసి స్టార్ట్ ఫ్రూటు. ఇది కూడా మొత్తం కటింగ్ చేసేసాను, ఇంకా మనకి స్టార్ట్ అయిపోతాయి అని. ఇగోండి, మొక్క కొంచెం డల్ అయినప్పుడు మనం ఇలా ఇచ్చుకుంటే మొక్క మొదట్లో మొదట్లో ఇచ్చామనుకోండి, మొక్క బాగా గ్రో కూడా అవద్ది. మనం ఎగ్గాయలు ఎంత బాగా పనిచేస్తుందో ఈ మిక్స్డ్ ఓకే ఇది కూడాను చాలా బాగా పనిచేస్తుంది. ఇది జామ ఫ్రూట్ మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు, అంజీరా మొక్కలకు కానీ ప్రతి ఒక్క దానికి ఇచ్చుకోవచ్చు. ఇగోండి, దీనికి కూడా జామ మొక్కలకు కూడా ఇస్తున్నాను. ఇగోండి, ఇగోండి మొక్క మొదట్లో ఇలా వేసేసి మట్టి ఇలా వేస్తే వాటరింగ్ చేసినప్పుడు మొక్క బాగా మనకి బాగా పట్టేస్తుంది అనమాట. చూసారు కదా నేను ఎలా ఇచ్చాను, ఎలా మిక్స్డ్ కలిపి చేశాను అనేది. ప్రతి మొక్కకి మనం ఉన్న వాటితో సింపుల్గా ఎక్కువ ఖర్చు లేకుండా ఆర్గానిక్గా మనం పండించుకుంటున్నాం కదా. ప్రతిదీ మనం సైజు రావాలన్నా మనం ఇలా ఇచ్చుకుంటా ఉంటే మన మొక్కలు కూడా బాగా గ్రో అవుతాయి. చూడండి ఎంత బాగా ఫ్రూట్స్ కూడా పండు మొక్కలకు కానీ కూరగాయల మొక్కలకు కానీ అలా పూల మొక్కలకు కానీ ప్రతి మొక్కకి ఇలా ఇచ్చుకుంటూ రావాలి. చూడండి, నాకు ఎప్పుడు కంటిన్యూగా అంజీరాలు కానీ ఫ్రూట్స్ ఏవో ఒకటి డైలీ. చూడండి, చూసారు కదా. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.